హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వ్లాగ్ ఏం పోస్ట్ చేయట్లేదు. దేనికంటే మీతో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం అని చెప్పి, మీతో మాట్లాడదాం అని చెప్పి వచ్చాను. దేని గురించి అంటే మేము ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నాం అని చెప్పాను కదా ఇండియా వెళ్ళటానికి. సో దాని గురించి ఏ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నాము, మాకు టికెట్ ఎంత పడింది, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు ఎంత తక్కువ పడిందా ఎక్కువ పడిందా అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటి అంటే నా వీడియోస్ ఆల్మోస్ట్ 500 మెంబర్స్ దాకా అట్లా చూస్తున్నారు. అంటే వాటిల్లో కొంతమంది నచ్చి చూస్తారు, కొంతమంది నచ్చక చూస్తారు. అంటే నేను నచ్చక, నా వీడియోస్ నచ్చక చూస్తారు. కానీ అలాంటి వాళ్ళు నేనేం అడగట్లేదు, రిక్వెస్ట్ చేయట్లేదు లైక్ చేయమని చెప్పి. చేసినా సరే వాళ్ళు రిక్వెస్ట్ చేసినా లైక్ చేయరని తెలుసు నాకు ఆ విషయం. ఇంకా నేను నచ్చి నా వీడియోస్ నచ్చే వాళ్ళకి కొంతమంది తెలియకపోవచ్చు లైక్ చేయటం వల్ల యూజ్ ఏంటి అనేది. సో అదే ఫస్ట్ టైం చెప్తున్నాను అనమాట, లైక్ చేయటం వల్ల యూజ్ ఏంటి అనేది. ఏంటి అంటే ఇప్పుడు మీరు ఒక వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేసి చూసారనుకోండి, అదేంటంటే యూట్యూబ్ ఏంటంటే ఎక్కువ రికమెండేషన్స్ పెంచిద్ది అనమాట. అంటే ఎక్కువ మందికి చూపించిద్ది. అంటే ఈ వీడియో ఎక్కువ మంది, ఎక్కువ లైక్స్ వస్తే ఎక్కువ మంది చూపించిద్ది కాబట్టి ఎక్కువ మంది వ్యూ చేస్తారనమాట. సో లైక్ చేయడం వల్ల మీకు వచ్చిన నష్టం కూడా ఏం లేదు కదా. మీకు నిజంగా నచ్చితే, నేను నచ్చి నా వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి. ఇంకా నచ్చకుండా చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నేను లైక్ చేయమని నేను చెప్పట్లేదు, ఎందుకంటే చెప్పినా సరే వాళ్ళు చేయరు కాబట్టి. ఇంకా ఇదే నా రిక్వెస్ట్ నా తరపు నుంచి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ లండన్లో ఏంటంటే జూలైలో పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారనమాట. జూలై 24th వీళ్ళకి స్కూల్స్ అయిపోతాయి. ఇంకా తర్వాత ఒక 6 వీక్స్ అట్లా సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి. అందుకని చెప్పి మేము వీళ్ళ స్కూల్ అయిపోయిన తర్వాత అట్లా బుక్ చేసుకున్నాం అనమాట ఇండియాకి. వర్జిన్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నాం అనమాట. అది లండన్ హీత్రో నుంచి స్టార్ట్ అయ్యిద్ది, హీత్రో ఎయిర్పోర్ట్ నుంచి. లాస్ట్ ఇయర్ మేము గ్యాట్విక్ ఎయిర్పోర్ట్లో ఎక్కామన్నమాట. ఈసారి హీత్రో నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్ అనమాట. లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే మేము కొంచెం ఎర్లీగానే బుక్ చేసుకున్నాం అనమాట. అంటే మార్చిలోనే బుక్ చేసేసుకున్నాము. అంటే పెరిగే కొద్దీ, దగ్గరకు వచ్చే కొద్దీ ప్రైస్ ఎక్కువ ఉండిద్దేమో అని చెప్పి ఇంకా అప్పుడు మార్చిలోనే బుక్ చేసుకున్నాము. అప్పుడు ప్రైస్ ఎంత పడిందంటే 900 చిల్లర అట్లా పడింది అనమాట. 900 అంటే 900 పౌండ్స్, అంటే 90,000 అట్లాగా. అంటే పోను రాను రెండింటికి అనమాట పెద్దవాళ్ళకి. పిల్లలకంటే ఒక 200 డిఫరెన్స్ ఉండిద్ది అనమాట. సో అట్లా పడింది. తర్వాత పెరిగిద్దేమో అని అనుకున్నాం కానీ లాస్ట్ ఇయర్ మేము వెళ్ళే టయానికి కూడా పెద్ద పెరగలేదు, అంతే ఉంది ప్రైస్ అది. ఇంకా సరేలే ఈసారి కొంచెం ఆగి చూద్దాము, ఎటు తిరిగి పెరగట్లేదు కదా ఆగి చూద్దాము అని చెప్పి కొంచెం లేట్గా ఒక 1 మంత్ లేట్గానే బుక్ చేసామన్నమాట. ఈసారి వర్జిన్ దానికి చేశానని చెప్పాను కదా, దానికి ప్రైస్ ఎంత పడింది అంటే ఈసారి పోయినసారి కన్నా కొంచెం తక్కువే పడింది అనమాట. 805 పౌండ్స్ పడింది. అంటే 80,000 చిల్లర అట్లా పడిందనమాట పెద్దవాళ్ళకి. చిన్న పిల్లలకొచ్చేసి ఒక 160 డిఫరెన్స్, అంటే 16,000 డిఫరెన్స్ అనమాట పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి. ఇంక అట్లా పడిందనమాట. లాస్ట్ ఇయర్ ఎందుకు ఎక్కువ పడిందంటే మాకు వెయిటింగ్ టైం ఉండిద్ది కదా! లాస్ట్ ఇయర్ ఏంది ఖతార్ బుక్ చేసుకున్నా. ఖతార్ బుక్ చేసుకుంటే ఇంకా అప్పుడు వెయిటింగ్ టైం ఏంటంటే 2.5 అవర్సే ఉందన్నమాట. ఇక్కడ లండన్ నుంచి మేము దోహా వెళ్ళాము. దోహాలో ఏంటంటే 2.5 అవర్సే వెయిటింగ్ ఉంది. దోహా నుంచి మేము హైదరాబాద్ వెళ్ళామన్నమాట. అప్పుడు 2.5 అవర్సే వెయిటింగ్ టైం తక్కువ ఉంది కానీ అప్పుడు కొంచెం ప్రైస్ ఎక్కువ పడింది అనమాట. కానీ పోయినసారి మేము బాగా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఇక్కడ లండన్లో ఫ్లైట్ స్టార్ట్ అయ్యేటప్పటికి కొంచెం లేట్ అయిపోయింది. అక్కడ మేము దోహా వెళ్ళేటప్పటికి ఇంకా అసలు ఆల్మోస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ టైమే ఉందన్నమాట మాకు నెక్స్ట్ ఫ్లైట్కి. ఇంకా అసలు హడావిడి హడావిడి పడ్డాము. అందుకని చెప్పి ఈసారి కొంచెం వెయిటింగ్ టైం కొంచెం ఎక్కువ పెట్టుకుందాము అని చెప్పి ఇంకా ఈసారి వర్జిన్ బుక్ చేస్తే దాంట్లో 4 hours 50 minutes waiting time ఉందన్నమాట. ఇంకా అంతకన్నా ఉంటే 2 అవర్స్ ఉంటుంది, లేకపోతే అట్లా ఉంటుంది. సరే 4 hours 50 minutes ఓకేలే, మనం నిదానంగా చెక్అవుట్ చేసేది అట్లా వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇంకా అది బుక్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే ఫ్లైట్ మార్నింగ్ ఫ్లైట్ అనమాట. మార్నింగ్ అంటే 10కి అట్లా ఉంది. మార్నింగ్ లండన్ టైంలో 10కి అట్లా ఎక్కుతాము. ఇంకా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ఆ 4 hours 50 minutes wait చేసిన తర్వాత ఇంక ఢిల్లీ నుంచి హైదరాబాద్కి అనమాట. హైదరాబాద్లో మార్నింగ్ 7కి అట్లా దిగుతాం మేము. అది మంచి టైమే అనిపించింది అనమాట. ఇంకా లగేజ్ విషయానికి వస్తే మాకు ఎంత 20 పర్ ఒక్కొక్క మనిషికి వచ్చేసి 2 మెయిన్ లగేజ్ తీసుకెళ్ళొచ్చు. ఒక్కొక్కటి వచ్చేసి 23 kgs అనమాట. అంటే ఒక అడల్ట్ అయినా ఎవరైనా సరే ఒక టికెట్కి వచ్చేసి 2 మెయిన్ లగేజెస్, ఒక క్యాబిన్ లగేజ్ అనమాట. 2 మెయిన్ లగేజెస్ 23, 23 అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మాకు 20 kgs వచ్చింది. అది 20 kgs వచ్చింది. ఈసారి కొంచెం ఎక్స్ట్రా లగేజ్ తెచ్చుకోవచ్చు అనమాట అక్కడి నుంచి. ఇంకా రిటర్న్ కూడా సెప్టెంబర్ సెకండ్ వీక్ అట్లాగా వినాయక చవితి అయిపోయిన తర్వాతే బయలుదేరుతాము. బయలుదేరితే అక్కడ అంతే హైదరాబాద్లో అక్కడ నైట్ ఫ్లైట్ అనమాట. హైదరాబాద్లో నైట్ ఫ్లైట్. ఇంకా హైదరాబాద్ నుంచి మళ్ళీ ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి లండన్ అనమాట. లండన్ కూడా మార్నింగ్ కల్లా వచ్చేస్తాము. కొంచెం అట్లా నైట్ జర్నీ అయితే బాగుండిద్ది. మళ్ళీ మార్నింగ్ కల్లా ఇక్కడికి వచ్చేస్తే కొంచెం రెస్ట్ రిలాక్సింగ్గా ఉండొచ్చు అని చెప్పి ఇంక అట్లాగా అన్ని కన్వీనియంట్ చూసుకొని మళ్ళీ అంటే పిల్లలు ఇబ్బంది పడకుండా అట్లాగా చూసుకొని చేసుకున్నాం అనమాట. ఈసారి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఢిల్లీలో వెయిటింగ్ టైం అనేది 3.5 అవర్స్ అట్లా ఉందన్నమాట మాకు. టికెట్ బుక్ చేసినప్పుడు మాకు 805 పౌండ్స్ పడిందని చెప్పాను కదా. ఇంకా ఫ్లెక్సిబుల్ పెట్టుకున్నాం మన టికెట్, అంటే ఇన్ కేస్ మనం ఏదన్నా ఒకసారి మార్చుకోవడానికి ఏదన్నా ఉండేటట్లు పెట్టుకున్నాం అనమాట. అట్లా ఒకసారి మనం మార్చుకునేటట్లు ఉంటే మనం ఎక్స్ట్రా పే చేయాలి. ఒక్కొక్క టికెట్కి వచ్చేసి 35 పౌండ్స్ పే చేయాలన్నమాట. సో అది బెస్ట్. అంటే అది ఉందనుకోండి 35 పౌండ్స్ ఉందనుకోండి, మనం ఎప్పుడన్నా ఎమర్జెన్సీలు ఏదన్నా అప్పటికప్పుడు మనము డేట్ మార్చుకోవాలన్నా మనం ఆ టైంలో రాలేకపోయినా యూజ్ అయ్యిద్ది కదా. సో 35 పౌండ్స్ పోతే పోయింది అని చెప్పి ఇంకా అట్లా పెట్టుకున్నాం అనమాట. ఫ్లెక్సిబుల్గానే పెట్టుకున్నాము. ఇంకా ప్రతి టికెట్కి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా 35 పౌండ్స్ పే చేసేసాము.
అండ్ సీటింగ్ విషయానికొస్తే సీట్లు బుక్ చేసుకోవడానికి కూడా లేదనమాట ఫస్టు. అంటే అందరూ ఒకే చోట వచ్చేట్లు బుక్ చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ అట్లా చేసుకున్నాము. ఈసారి ఏంటంటే అట్లా సీట్స్ బుక్ చేసుకోవాలి అంటే దానికి మళ్ళీ ఒక్కొక్క టికెట్‌కి వచ్చేసి 37 పౌండ్స్ అని చూపించింది మాకు. అంటే ఒక టికెట్స్ సీట్స్ అన్నీ ఒక చోట రావాలి అంటే బుక్ చేసుకోవాలంటే 37 పౌండ్స్ అని వచ్చిందనమాట. కానీ మరీ ఎక్కువ అనిపించిందనమాట. ఇప్పుడు ఇన్ని టికెట్ల మీద అంతంత మనీ ఎందుకు అని వాళ్ళకి కాల్ చేసామనమాట. ఇట్లా బుక్ చేసుకోవాలి అని లాస్ట్ ఇయర్ మేము ఫ్రీగానే అట్లా అందరం ఒక చోట బుక్ చేసుకున్నాము అంటే, కాదు మీరు మనీ పే చేసుకొని బుక్ చేసుకోవాలి, లేకపోతే ఎక్కడొస్తే అక్కడ కూర్చోవాలని చెప్పారు. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఒక 3 డేస్ జర్నీకి 3 డేస్ ముందు మనం ఏదో మెంబర్ అయితే దాంట్లో మనకు బుక్ చేసుకోవడానికి ఉండిద్దంట. అట్లా అయినా చూడండి అని చెప్పారు. ఇంకా మాకు వచ్చినది ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా కూర్చోవచ్చు, కాకపోతే పిల్లలు ఉంటారు కదా, పిల్లల పక్కన కంపల్సరీ ఇప్పుడు ఇద్దరు పిల్లలకి ఒక చోట వస్తే కష్టం కదా వాళ్ళకి. ఇంకా అట్లా కాకుండా పిల్లల పక్కన పెద్దోళ్ళు, పిల్లలకి పెద్దోళ్ళు ఉండేట్లు చూసుకుందాం అని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు 10 ఇయర్స్ లోపు కిడ్స్కి ఒక అడల్ట్ కంపల్సరీ పక్కన ఇస్తామని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా అది బెస్టే కదా. ఇప్పుడు ఏముంది, చరణ్ ఉన్నా అనుకో, శరత్ పక్కన ఉంటే సరిపోయిద్ది, చైత్ర నేను పక్కన, అట్లా ఇంకెక్కడ వచ్చినా సరే అట్లా ఒక్కళ్ళు పక్కన ఉంటే సరిపోయిద్ది కదా అని చెప్పి అనుకున్నాము. ఇంకా ఆ జర్నీ ముందు రోజు 3 డేస్ ముందు ఓపెన్ అవుతే అప్పుడు చేసుకోవచ్చు అన్నారు. సరే అప్పుడు చేసుకుందాంలే అని చెప్పి ఇంకా మనీ ఏం కట్టలేదన్నమాట. ఇంకా అట్లా బుక్ చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ శరత్ మాతో రాలేదనమాట. మేము వెళ్ళిన 10 డేస్కి అట్లాగా వచ్చాడు. ఇంక ఈసారి అందరం కలిసే వెళ్తున్నాం అనమాట. మేము నలుగురు, మా వదినోళ్ళు ముగ్గురు, అంటే హరన్నయ్య తర్వాత వస్తారు. ఇంకా మా వదినోళ్ళు ముగ్గురు, మేము నలుగురం కలిసే వెళ్తున్నాము. ఇంకా శరత్ ఉంటే కొంచెం నాకు రిలాక్సింగ్గా ఉండిద్ది అనమాట. ఈ పిల్లలు ఇద్దరిని వేసుకొని అంటే ఎక్కడికి వెళ్ళినా మనం అసలు అడుగడుక్కి పాస్పోర్ట్లు కానీ టికెట్స్ కానీ అవి చూస్తూ ఉంటారు కదా, ప్రతిసారి చెక్ చేస్తూనే ఉంటారు. అండ్ సెక్యూరిటీ చెకింగ్ దగ్గరైనా అన్నీ నేనే ఒకదాన్ని చూసుకోవాలని పోయినసారి కొంచెం అంటే నాకు అది కాక ఫస్ట్ టైం కదా, కొంచెము భయంగా అనిపించింది అనమాట. అంటే హడావిడి హడావిడి పడతా ఉండాలి కదా, అట్లాగా టెన్షన్గా అనిపించింది. ఇంకా పోయే కొద్దీ అలవాటు అయిపోయింది కాబట్టి ఈసారి అది కాక శరత్ ఉన్నాడు కాబట్టి నాకు అంత టెన్షన్ లేదు, రిలాక్సింగ్గా వెళ్ళొచ్చు, జర్నీ హ్యాపీగా జరిగిద్ది అని చెప్పి అనిపిస్తుంది అనమాట. ఇంకా వెయిట్ చేస్తా ఉన్నా, ఇంకెన్ని రోజులు ఇంకొన్ని రోజులు అని కౌంట్ చేసుకుంటా ఉన్నాం అనమాట ఇండియా రావటానికి. ఇంకా ఎవ్రీ ఇయర్ వస్తున్నా సరే అంటే ఆ 10 మంత్స్ లేము కదా చూడకుండా, పేరెంట్స్ దూరంగా అట్లా ఉన్నాం కదా అని పిల్లలు కూడా ఎక్కువ అడుగుతా ఉన్నారన్నమాట, ఇంకెన్ని రోజులమ్మా అని చెప్పి వాళ్ళు కౌంట్ చేసుకుంటున్నారనమాట. ఇంకా 87 డేస్, 86 అట్లా కౌంట్ చేసుకుంటా ఉన్నారనమాట. సో అదే విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. మీకు మరొకసారి చెప్తున్నాను, నా వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.